చదువుదామా? కంటిన్యూషన్.
భోజనం చేయుచు
వారు భోజనము చేయుచుండగా
సుని
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఈ వాక్యం గురించి మనం ధ్యానం చేద్దామమ్మా. యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండో వచనం. ఎవరి గురించి? ఇస్కరియోతు యూదా. ఈయనెవరు? పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు.
ఒకడు శిష్యుడు.
ఆ ఇస్కరియోతు యూదాలో సాతాన్ అనేవాడు ఆలోచన పుట్టించాడమ్మా. చూద్దామా? వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని. అమ్మా, ఎవరిని అప్పగించాలని? ఆయనను అప్పగింపవలెనని. ఎవరిని అప్పగించాలని? యేసు ప్రభు వారిని అప్పగించాలి. యేసుక్రీస్తు వారిని సిలువ కార్యం ఉంది కదా నాన్న, సిలువ ఘట్టం ఉంది కదా, సిలువ వేయాలి, ఆ సిలువకి అప్పగించాలి. అలాంటి ఆలోచన ఎవరు తీసుకొస్తున్నారు అంటే సాతాను తీసుకొస్తున్నాడమ్మా. చూద్దామా? వారు భోజనము చేయుచుండగా ఆయన అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయంలో ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, సాతాన్ అనేవాడు దుష్టుడా మంచివాడా? దుష్టుడు, దుర్మార్గుడు, మోసగాడు. ఆడు మనుషులకు మంచి చేస్తాడా చెడు చేస్తాడా? వందకి వంద శాతం ఎవరిని అడిగినా సరే సాతాన్ అనేవాడు మంచి చేయడు, చెడే చేస్తాడు, కీడే చేస్తాడు. మనిషి యొక్క నాశనాన్ని కోరుకునేవాడు ఎవరు అంటే సాతాను. ఒక మాట చూద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనం. యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు సాతాను గురించి. ఏమా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనం అమ్మ. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. ఎవరితోటి? తనని నమ్మని యూదులతోటి. యేసుని నమ్మని యూదులతో అంటున్న మాట ఏంటి అంటే, ఆ మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి యొక్క దురాశలు నెరవేర్చుకోరుచున్నారు ఆది నుండి. నన్ను వినండి, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధ అబద్ధికుడును అబద్ధమునకును జనకుడునై ఉన్నాడు. యేసు ప్రభువారు ఎవరి గురించి మాట్లాడుతున్నారు తల్లి? సాతాను యొక్క స్వభావం గురించి మాట్లాడుతున్నాడు. మంచివాడనా లేకపోతే దుర్మార్గుడనా? దుష్టుడని.
మధ్యలో దుష్టుడు అని మాట్లాడుతున్నాడా? ఆది నుండి అంటున్నాడా? చదవండి అక్కడ. ఆది నుండి, ఆది నుండి మానవుని యొక్క వినాశనాన్ని కోరుకునేవాడు సాతాను. మరలా ప్రారంభం నుండే ఇప్పుడు ఆదా ఆదామును మోసం చేశాడా లేదా? అవ్వమ్మని మోసం చేసి మోసం చేశాడా లేదా సాతాను అనేవాడు? అంటే ఆడు ప్రారంభం నుండే మానవుని యొక్క వినాశనాన్ని కోరుకునేవాడు సాతాను. లేదా రక్షణ కోరుకుంటాడు? రక్షణ అసలు కోరుకునేవాడు కాదు. మానవుడు నరకానికి వెళ్ళాలి అన్న ఆలోచన ఎవరిదంటే సాతానుది. పరలోకం వెళ్ళాలన్న ఆలోచన సాతానుది కానే కాదు. ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళే మార్గంలో ఉంటే ఆ మార్గం నుండి బయటికి తీసుకొచ్చేస్తా ఉంటాడు సాతాను అనేవాడు. ఏమా రక్షణ మార్గాన్ని చూపించడు. ఏ మార్గాన్ని చూపించడు? ఆ రక్షణ మార్గాన్ని చూపించడు. మరి ఏ మార్గాన్ని చూపిస్తాడు? సాతాను ఏ మార్గాన్ని చూపిస్తాడు చెప్పండి? అపమార్గాన్ని చూపిస్తా ఉంటాడు, దుష్ట మార్గాన్ని చూపిస్తా ఉంటాడు. చూపిస్తాడా లేదా? నరకానికి తీసుకెళ్లే మార్గాన్ని చూపిస్తా ఉంటాడు. అంతేనా? రైట్. మరొక మాట కూడా చూద్దాం. ఉదాహరణకి మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయం మొదటి వచనం.
అంటే యేసు
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడును. ఏమా దేనికి శోధిస్తున్నాడు అపవాది? ఎవరిని శోధిస్తున్నాడు? ఏమా ఎవరిని శోధిస్తున్నాడు?
దేవుడు.
యేసు ప్రభువారిని శోధిస్తున్నాడు. యేసు ప్రభువారిని సన్మార్గం నుండి తొలగించడానికి, సరైన మార్గం నుండి తొలగించడానికి శోధిస్తున్నాడు. యేసు ప్రభువారి యొక్క దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు కదా, దాన్ని నిరోధించడానికి, దాన్ని అడ్డపడు అడ్డుపడడానికి, యేసుక్రీస్తు ఇస్తున్న సందేశాన్ని ఆపేయడానికి సాతాను శోధిస్తున్నాడు. అవునా లేదా? అంటే సాతాను యొక్క కుట్రలు, సాతాను యొక్క పన్నాగాలు చాలా చాలా ఘోరంగా ఉంటాయమ్మా. యేసు ప్రభువారిని వదులుతుల్లా? యోబు గారిని ఏమైనా వదిలేడా? యోబు గారిని వదల్లా, యేసు ప్రభువారిని వదులుతులేదు, ఆదామును వదల్లా. అంటే వాడు చేస్తున్నది ఏంటి అంటే మానవుని యొక్క వినాశనం కోరుకునేవాడు వాడు, మనుషుల యొక్క బద్ధ శత్రువు వాడు. మరి ఇప్పుడు వాడు సన్మార్గాన్ని చూపిస్తాడా, దుర్మార్గాన్ని చూపిస్తాడా చెప్పండి? దుర్మార్గాన్నే కదా చూపిస్తాడు, ఖచ్చితంగా దుర్మార్గాన్ని చూపిస్తాడు సాతాను అనేవాడు. మరి యోహాను సువార్త పదమూడో అధ్యాయము రెండవ వచనం, యోహాను గారు మాట్లాడుతున్నారు కదా ఇది. యోహాను గారు ఏమని మాట్లాడుతున్నారు?
యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండో వచనం. వారు భోజనము చేయుచుండగా ఆయన అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను. అంటే యేసుని చంపాలి అన్న ఆలోచన ఎవరిది? సాతానిది. ఎవరిని వాడుకున్నాడు? ఇస్కరియోతు యూదాని వాడుకున్నాడు. దేనికి వాడుకున్నాడు? సిలువ ఘట్టానికి, సిలువ కార్యక్రమానికి. అంటే సిలువ వెనకాల ఎవరి కుట్ర కనపడుతుందంటే సాతాను కుట్ర కనపడుతుంది. మరి ఆ సిలువ బలియాగం ద్వారా రక్షణ ఎలా ఉంటది? సిలువ బలియాగం ద్వారా రక్షణ ఉంది అని చెప్తున్నారు కదా నేటి క్రైస్తవ సమాజంలో. ఆ సిలువ బలియాగంలో పాల్గొన్నది సాతాను. ఏమా సిలువ బలియాగం యేసు సిలువకు అప్పగించడం ఉంది కదా, యేసుని చంపాలన్న ఆలోచన ఉంది కదా. ప్రధాన యాజకులు, శాస్త్రులు వీళ్ళందరూ కలిపి యేసుని చంపాలన్న ఆలోచన కలిగి ఉన్నారు కదా. దానికి ఆద్యం పోసింది ఎవరు అంటే గనక ఈ సాతానే. అంటే యేసుని హత్య చేయాలి, యేసుని లోకంలో ఉంచకూడదు, యేసుని చంపాలన్న ఆలోచన ఎవరిది? ఎవరిది? సాతానుది. అలాంటి సాతాను గురించి యేసుప్రభు వారు ఏమని మాట్లాడారంటే వాడు నరహంతకుడు అన్నాడు. అలాంటి నరహంతకుడు యొక్క కార్యక్రమాలలో కానీ వాడి యొక్క దుష్ట ఆలోచనలో కానీ రక్షణ అనేది ఉండదు. అంటే యోహాను గారు ఏమని చెప్పాలనుకుంటున్నారంటే సిలువ బలియాగం ద్వారా రక్షణ లేదని చెప్తున్నాడు ఇక్కడ. ఏమ్మా అపోస్తలుడైన యోహాను గారు ఏమని మాట్లాడుతున్నారంటే సిలువ బలి బలియాగం ద్వారా, సిలువ ఘట్టం ద్వారా మా పాపాల కోసం యేసు చనిపోయారు అని అంటున్నారు కదా. అసలు దాని వెనకాల ఉన్నది ఎవరంటే సాతాను రా బాబు. వాడు మంచి చేయడు, చెడే చేస్తాడు. ఆ సిలువ యాగం ద్వారా కాదు రక్షణ అని యోహాను గారు చెప్తున్నారు ఇక్కడ.
క్రీస్తు మాటలు.
ఆ రక్షణ ఎలా అంటే యేసుక్రీస్తు వారి మాటల్లో ఉంది రక్షణ. యోహాను పదిహేడు మూడులో చెప్తారు కదా యేసుప్రభు వారు, అద్వితీయ సత్యదేవుణ్ణి మీరు ఎరగాలి, ఆయన పంపిన యేసుక్రీస్తు వారిని కూడా విశ్వసిస్తేనే మీకు నిత్య జీవం లభిస్తుంది అని చెప్తారు ఆయన. అంటే రక్షణ ఎలా లభిస్తుంది అంటే పరిపూర్ణంగా అద్వితీయ దేవుణ్ణి విశ్వసించాలి. అద్వితీయ దేవుడు పంపిన యేసు యేసు పట్ల కూడా మనకు ఒక అవగాహన కలిగి ఉండాలి. ఆయన క్రీస్తు అని, మెస్సయ్య అని, బోధకుడు అని దేవుని పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగి ఉండాలి. ఆ సృష్టికర్తను యెహోవా ఆజ్ఞపాలన చేసినప్పుడు మాత్రమే మనకు రక్షణ లభిస్తుంది. రైట్. మరి ఇలాంటి సాతాను గురించి ఏమా ఇలాంటి సాతాను గురించి యోహాను గారు ఏమని మాట్లాడుతున్నారంటే ఈ సిలువ బలియాగం వెనకాల ఉన్నది సాతాను యొక్క హస్తం ఉంది. ఎవరి హస్తం ఉందో లేదు ఏమ్మా? రెండవ వచనంలో ఉందా బైబిల్లో అలాగా?
ఆయనను అప్పగింపవలెనని. ఎవరిని అప్పగించాలని తల్లి? యేసు ప్రభు వారిని అప్పగించాలని. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అమ్మ ఇది. చాలా మందికి సబ్జెక్ట్ తెలీదు. చాలా మందికి బైబిల్ చదువుతున్నారు కానీ పై పైన చదువుతున్నారు ఎక్కువ శాతం. లోతుల్లోకి వెళ్ళి చదివితే గనక ఈ సిలువ బలియాగం వెనకాల ఎవరున్నారు అంటే సాతాను కనిపిస్తాడు, ఇస్కరియోతు యూదా కనిపిస్తాడు, శాస్త్రులు కనిపిస్తూ ఉంటారు, ప్రధాన యాజకులు కనిపిస్తూ ఉంటారు, చాలా మంది అవిధేయులైన యూదులు కనిపిస్తూ ఉంటారు అనమాట. అంటే కుట్రపూర్వకంగా ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు ఆ రోజు. మరొక మాట కూడా చూద్దాం. యోహాను సువార్త, అదే యోహాను సువార్త ఆరో అధ్యాయం డెబ్బై వచనం. అందుకు యేసు, యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారమ్మా, నేను మిమ్మల్ని పన్నెండుగుని ఏర్పరచుకునలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. డెబ్బై ఒకటి వచనం. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడై ఉండి ఆయన ఆయనను అప్పగింపబోవు నుండెను గనుక వాని గూర్చియే ఆయన ఈ మాట చెప్పాను. ఎవరు సాతాను అని చెప్తున్నాడు యేసు ప్రభువారు ఇక్కడ? ఇస్కరియోతు యూదా అని. ఎందుకు ఇస్కరియోతు యూదా అని సాతాను అని చెప్తున్నాడు? సాతాను యొక్క ఆలోచనలు కలిగిన వాడు ఇస్కరియోతు యూదా. యేసును అప్పగించాలి, యేసుక్రీస్తుని శిలువ మరణానికి అప్పగించాలన్న ఆలోచన ఎవరిదంటే సాతానుది. అలాంటి దుష్ట ప్రేరణకు గురైన వాడు ఇస్కరియోతు యూదా. అందుకని ఇస్కరియోతు యూదాని డైరెక్ట్ గా సాతాను అని అన్నాడు. అన్నాడా లేదా? నిజంగా ఆ శిలువ బలియాగం ద్వారా రక్షణ వచ్చింది అంటే కనుక, ఒకవేళ అలాంటి రక్షణ ఉంది అని అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇస్కరియోతు యూదాని శవాసన అనాలి కదా. ప్రపంచానికి నువ్వు రక్షణ కల్పించడానికి, ప్రపంచానికి రక్షణ అనేది శిలువ బలియాగం ద్వారా అన్నప్పుడు ఆ బలియాగంలో పాల్గొంటున్న ఇస్కరియోతు యూదాని ఏమని అనాలి? శబాష్ అనాలి, నువ్వు ఎక్సలెంట్ అని అనాలి, అవునా లేదా? నువ్వు గొప్పవాడు అనాలి. కానీ ఇస్కరియోతు యూదాని ఏమంటున్నాడు? సాతాను అని అంటున్నాడు. అంటే మనకి వాక్యాల ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే, మామగారు శిలువ బలియాగం ఉంది కదా, దాని వెనకాల ఎవరున్నారంటే సాతాను ఉన్నాడమ్మా. సాతాను యొక్క క్రియలలో, సాతాను యొక్క పనులలో, సాతాను యొక్క దుష్ట ప్రేరణలో రక్షణ అనేది ఉండదు. కొన్ని మాటలు చూద్దామమ్మా. సువార్త ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు. పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ సమీపించెను. ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగూ చంపింతుమని ఉపాయము వెదుకుచుండిరి. అంటే యేసు ప్రభువుని చంపాలి, యేసుక్రీస్తుని లోకంలో ఉండకూడదు అని ఆలోచనలు పన్నుతున్నారు. ఎవరు? ఈ ప్రధాన యాజకులు, శాస్త్రులు, అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు. అవునా లేదా? దానికి ఎవరు దొరికారు వీళ్ళకి? ఇస్కరియోతు యూదా దొరికాడు. ఎవరు దొరికారు? పన్నెండు మంది యేసుక్రీస్తు వారికి పన్నెండు మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా.
ఆ కొంచెం ధనం ఇచ్చి ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదాకి ధనం ఇచ్చి యేసుక్రీస్తు వారిని అప్పగించేస్తారనమాట. ఇస్కరియోతు యూదా అప్పగించేస్తాడు. మూడో వచనంలో చూడండి, అంతటా పన్నెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూదా అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. సాతాను ప్రవేశించెను. దేనికి సాతాను ప్రవేశించాడు ఇస్కరియోతు యూదాలో? దేనికి? యేసుని చంపాలన్న ఆలోచన, యేసును కుట్రపూర్వకంగా హత్య చేయాలన్న ఆలోచన, సిలువకు అప్పగించాలన్న ఆలోచన, సిలువలో ఆయన్ని చంపేయాలన్న ఆలోచన ఎవరిది అంటే సాతానది. ఎందుకు ఈ సాతాను యొక్క కుట్ర? ఎందుకంటే యేసుక్రీస్తు వారు సత్య సువార్త ప్రకటిస్తున్నారు. ఆయన చంపేస్తే కనుక సత్య సువార్త ఆగిపోద్ది. దేవుని యొక్క రాజ్య సువార్తని కొలాప్స్ చేయాలనేది సాతాను ఉద్దేశం. ఆయన వాక్యం చెప్తున్నారు కదా, ఆయన ఒక వాక్యాన్ని సందేశాన్ని విని అనేక మంది మారు మనసు పొందుతున్నారు. మరి ఆయన్నే లేపేస్తే రాజ్య సువార్త ఆగిపోతుంది కదా, ఆగిపోద్దా లేదా? అలాంటి కుట్రలు పన్నాడండి సాతాను అనేవాడు. తెలుసా? చాలా మందికి తెలీదు. తెలియక ఏమంటుంటారు, మా కోసం ఆయన చనిపోయారండి, మా కోసం ఆయన శిలువ యాగం చెందారండి, ఆయన మా కోసం బలియాగం చేశారండి అని చెప్తారా లేదా?
చెప్తారు
చెప్తా ఉంటారండి చాలా మంది, చెప్తా ఉంటారు.
చెప్తారే.
కానీ అపోస్తులైన యోహాను గారు ఏం చెప్తున్నారంటే, శిలువ బలియాగం ద్వారా కాదు రక్షణ, శిలువ కార్యం ద్వారా కాదు రక్షణ, శిలువ బలియాగం ద్వారా రక్షణ లేదు. ఎందుకు రక్షణ లేదంటే శిలువ బలియాగంలో పాల్గొన్నది మన బద్ధ శత్రువైన సాతాను. సాతాను అనేవాడు మంచి చేయడు, చెడే చేస్తాడు, వాడు దుష్ట పన్నాగాలు పన్నుతాడు, వాడు మన విరోధి, వాడు మన శత్రువాడు సాతాను అనేవాడు. వాడెందుకు మంచి చేస్తాడు? యేసుని అప్పగించడంలో అప్ప అప్పగించే పనిలో సాతాను ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే దాని ద్వారా రక్షణ ఉందా, శిక్ష ఉందా? శిక్షే కదా, శిక్షే ఉంది. అందుకనే ప్రజలందరూ కూడా ఏమని ఆశించారో తెలుసండి? మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. ఎవని యొక్క రక్తం కోరుకుంటున్నారు వీళ్ళు? ఆ యొక్క సిలువలో రక్తం కారుస్తున్నారు కదా యేసుప్రభు వారు, అలాంటి రక్తం మా మీదను మా పిల్లల మీద ఉండుగాక అని కోరుకుంటున్నారంటే వాళ్ళు రక్షణ కొరకు కోరుకుంటున్నారా, శిక్ష కొరకు కోరుకుంటున్నారు? వాళ్ళు శిక్ష కొరకు కోరుకుంటున్నారు, రక్షణ కొరకు కాదు. అక్కడ పిలాతు మాట్లాడాడు కదా, ఈ యొక్క నిరపరాధి రక్త విషయంలో, ఈ యొక్క నిరపరాధితను ఇలా ఇతను ఎలాంటి దోషం లేదు, ఇతని విషయం చేతులు కడుక్కుంటున్నాను అని చెప్తే అది మా మీదను మా పిల్లల మీద ఉండుగాక అనేది వాళ్ళు శిక్షకు కోరుకుంటున్నవారు. అంటే శిలువ బలియాగం ద్వారా శిక్షకి కోరుకున్న వారు ఎవరంటే ఆనాడు అవిధేయులైన యూదులు.
మరి అలాంటి సిలువ కార్యము ద్వారా, అలాంటి శిక్ష, సిలువ ఘట్టం ద్వారా మా కోసం ఆయన చనిపోయారు అనడం అనేది యోహాను గారు దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. రైట్. ఇంకొన్ని విషయాలు మనం చూస్తే కనుక, అంటే సిలువ బలియాగం ద్వారా రక్షణ లేదు అనేది యోహాను గారు తెలియజేస్తున్నారు. యోహాను సువార్త పదమూడు రెండు, సిలువ బలియాగం ద్వారా శిక్ష ఉంది, రక్షణ లేదు అనే విషయం మనం బైబిల్ వెలుగులో చూస్తున్నాం. ఓకేనమ్మా? రైట్. ఈ యూదా గురించి యేసు ప్రభు వారు ఇంకేమైనా మాట్లాడారు అంటే కనుక నాన్న, ఎందుకంటే ఇస్కరియోతు యూదా గురించి మాట్లాడుతున్నాను నేను. ఇస్కరియోతు యూదాయే కదా యేసుని అప్పగించింది. మరి అప్పగించిన ఇస్కరియోతు యూదాకి ఏమైనా రక్షణ వచ్చిందా లేదా శిక్ష వచ్చిందా అని మనం చూడాలి. ఎందుకంటే ఆయనే కదా పాలు పాలు పంచుకున్నది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. అందుచేత అందుచేత ఓ పిలాతు వినాలి నువ్వు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను. ఏమన్నారమ్మా? ఏమన్నారు? ఎవరికి ఎక్కువ పాపం కలదనెను?
యూదా.
యూదాకి. ఎవరికి నాన్న?
యూదా.
యూదాకి. అంటే ఇస్కరియోతు యూదా గురించి యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు తెలుసా? నన్ను నీకు ఎవరైతే అప్పగిస్తున్నారో ఆ వ్యక్తికి రక్షణ లేదు, ఆ వ్యక్తికి శిక్ష, ఆ వ్యక్తి పాపాన్ని కట్టుకున్నాడు, మూట కట్టుకున్నాడు, నన్ను నీకు అప్పగించి, వాడు వెనకాల ఉన్నది సాతాను అని యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారమ్మా. ఇంకా ఏమని మాట్లాడతారంటే యేసుక్రీస్తు వారు అసలు అలాంటి వ్యక్తి పుట్టకుండా ఉండటం మేలురా అంటాడు ఆయన. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారం ఆయన పోచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడు ఆ మనుష్యునికి శ్రమ. శ్రమ అంటున్నాడా, రక్షణ అంటున్నాడా? శ్రమ. ఎవరికి? ఇస్కరియోతు యూదాకి. దేనికి? సిలువ బలియాగానికి పాలు పంచుకున్న వ్యక్తికే శ్రమ వచ్చినప్పుడు మనకి రక్షణ ఎలా అండి? సిలువ బలియాగంలో మొట్టమొదటిగా పాలు పంచుకున్న ఇస్కరియోతు యూదాకే రాలేదు కదా రక్షణ. శ్రమ అంటున్నాడు యేసుప్రభువారు, పాపం అంటున్నాడు. అలాంటి వ్యక్తికి పాపం పాపం అంటున్నాడు. అంటే సిలువ బలియాగం ద్వారా రక్షణ అంటున్నాడా, పాపం అన్నాడు యేసుప్రభువారు? అమ్మా పాపం అంటున్నారు. రైట్. ఇంకా ఇంకా చదువుదాం. ఆ ఆ మనుషునికి శ్రమ, ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను. అదేంటండి, యేసు ప్రభు వారు ఆ, ఈ లోకంలో పుట్టడము ఆహ్, అది దేవుని యొక్క అనాది సంకల్పం అని చాలా మంది చెప్తూ ఉంటారు కదా! లోక కళ్యాణార్థం కొరకే కదా యేసుక్రీస్తు వారు సిలువ బలియాగం అయ్యింది. సిలువ బలియాగం కొరకే కదా ఆయన పుట్టింది అని అన్న అని దేవుని యొక్క సంకల్పం అని చెప్తూ ఉంటారు కదా! అసలు అలా యేసుని అప్పగించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి పుట్టకపోతే మేలు అంటున్నాడు అసలు. అంటే దేవుని యొక్క అనాది సంకల్పంలో లేదనే కదా దాని అర్థం. దేవుని యొక్క సంకల్పంలో లేదనే కదా దాని అర్థం. లేదండి, అలా కాదండి, అది దేవుని సంకల్పమే. సిలువ బలియాగం ద్వారా రక్షణ వస్తుందని దేవుని సంకల్పమే, దేవుని యొక్క ప్రణాళిక అని ఎవరైనా అన్నారనుకోండి, మరి దానికి లైసెన్స్ సాతాను అనేవాడు ఏం చేస్తాడు? దాన్ని అడ్డుకోవాలి. సిలువ మరణానికి యేసు ప్రభు వారిని ఎల్లకుండా అడ్డుకోవాలి. రక్షణ కదా అది. రక్షణ అప్పుడు ఏం చేయాలి? రక్షణ మార్గం చూపించాడు కదా సాతాను. చూపిస్తాడా చూపించడా? నువ్వు వెళ్ళకూడదు, ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు వెళ్ళావంటే ప్రపంచ మానవులందరికీ రక్షణ అయిపోతుంది. అది ప్రపంచ మానవులందరూ రక్షింపబడతారు నువ్వు వెళ్తే అని యేసు ప్రభు ఏం చేయాలంటే ఏం చేయాలంటే అడ్డుపడాలి. ఆ సిలువ యాగానికి వెళ్ళకుండా, ఆ సిలువ బలియాగం అవ్వకుండా సాతాను అనేవాడు ఏం చేయాలంటే దాన్ని అడ్డుపడడానికి ప్రయత్నం చేయాలి. అవును లేదు? అది రక్షణ అయితే కనుక, అది రక్షణ అయితే అడ్డుపడాలా కదా. కానీ అడ్డుపడుతున్నాడా? లేదా సిలువ బలియాగానికి ఆ, సాతాను కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడా? పురుకొలుపుతున్నాడు. సాతాను ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే దాని ద్వారా రక్షణ లేదు అని సాతానికి తెలుసు. అది దేవుని సంకల్పం కాదని సాతానికి తెలుసు. ఎందుకంటే ఎందుకంటే నాన్న యేసు మాటలో రక్షణ ఉంది. యేసు ప్రభువారు మాట మాట్లాడతారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో మాట్లాడతారనమాట. ఒకసారి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం, ఇది చాలా చాలా పెద్ద సబ్జెక్ట్ అమ్మా. సుమారు మనం ఒక నెల మాట్లాడుకోవచ్చు. నేను ఈ యొక్క విషయాలన్నీ కూడా, ఈ యొక్క సిలువ సబ్జెక్ట్ అయితే ఏదైతే ఉందో దీని గురించి బైబిల్లో అనేక లేఖనాలు, వాటి యొక్క వాస్తవికాలు బైబిల్లో చాలా ఉంటే మచ్చుకు నేను కొన్ని మాట్లాడుతున్నాను. దైవం తెలిస్తే దీన్ని మనం కొనసాగింపుదాం. చివరి మాటగా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం ఏమని మాట్లాడుతున్నారు? మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు, నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును. అంటే పరిశుద్ధుల యొక్క రక్తము కళ్ళ చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మీదకి శిక్షగా రాబోతుందని యేసుక్రీస్తు వారు చెప్పారు. మరి యేసుక్రీస్తు వారు నీతిమంతుడు కదా, అత్యంత పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు నీతిమంతుడు, అత్యంత పరిశుద్ధుడు. మరి అలాంటి వాని యొక్క రక్తాన్ని కళ్ళ చూసిన వారికి శిక్ష రాదా? వందకి వంద శాతం శిక్ష అనేది వస్తుంది. ఎందుకంటే శిలువ బలియాగంలో ఇన్వాల్వ్మెంట్ ఎవరయ్యారంటే సాతాన్ ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. సాతాన్ అనేవాడు ఈ దేంట్లో అయితే ప్రమేయం ఉందో, దేంట్లో అయితే పాలి భాగస్తులు అవుతున్నాడో సాతాన్ అనేవాడు ఏ కార్యక్రమంలో అయితే పాలి భాగస్తులు అవుతున్నాడో అందులో రక్షణ అనేది లేదు అనేది బైబిల్లో మనకు అనేక విషయాలు తెలిసినాయి. మరొక సందర్భంలో దీని గురించి మరి కొన్ని విషయాలు మనం మనం మాట్లాడుకోవడానికి ఆ, కొన్ని దేవుడు మనందరికీ కూడా మంచి అవకాశం ఇవ్వాలని నేను దైవాన్ని వేడుకుంటూ నేను కొన్ని విషయాలు ముగిస్తున్నాను. దేవుడిచ్చిన వాక్యము దీవించిన గాక.